హలో ఫ్రెండ్స్, నంది హిల్స్ పైకి వెళ్ళేటప్పుడు ఫ్రూట్స్ అయితే మనం తినచ్చు. చూడండి, ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్తో పాటు గుడి కూడా ఉంది. గుడి లోపలికి వెళ్ళాలంటే టికెట్ అయితే ఛార్జ్ చేస్తూ ఉన్నారు. మేము గుళ్ళోకి వెళ్తే వెళ్ళలేదు. మొక్కలు అయితే చూడండి, జంతువులు షేపులో మొక్కలు అయితే పెంచుతూ ఉన్నారన్నమాట. మంచు అయితే బాగా పడుతుంది చూడండి. ఉదయిస్తున్న సూర్యుడు బ్రిడ్జ్ పైన అంట, బ్రిడ్జ్ కూడా ఒకటైతే ఇక్కడ ఉంది. ఉదయిస్తున్న సూర్యుడు, ఇక్కడ గాలి అయితే భలే వస్తుంది చూడండి. ఇది మొత్తం బ్రిడ్జ్. బ్రిడ్జ్ కిందకు వెళ్తే సూర్యుడు అనేది కనపడతాడు అనమాట. ఇది నంది హిల్స్ ఈ రోజుతో ముగియున్నది. మంచు అయితే పడుతూ ఉందన్నమాట. మంచు కోసమే నంది హిల్స్ వెళ్ళాలి.